Ration card, ration card, ration card. ప్రతి ఒక్కరిలో ఒకటే ప్రశ్న, ఈ ఆరు గ్యారంటీలు రావాలి అని అంటే రేషన్ కార్డు ఉండాలా? ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే ఈ ఆరు గ్యారంటీలు ఇస్తారా ఇవ్వరా? మళ్ళీ కొత్త రేషన్ కార్డు ఎప్పుడు ఇస్తారు? ఇదే ప్రశ్నలలో ఈ కొత్త సంవత్సరం కూడా గడుస్తుంది. అందరికీ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, అంటే ఇంకా ఏమేం ప్రశ్నలు ఉన్నాయి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ రేషన్ మన ఇంట్లో గ్యాస్ కనెక్షన్ ఒకవేళ భర్త పేరు పైన ఉంటే మళ్ళా గ్యాస్ సిలిండర్ కి ఐదు వందల రూపాయల సబ్సిడీ ఇస్తారా ఇవ్వరా? ఒకవేళ రెంట్ ఇంట్లో అంటే కిరాయి ఇంట్లో ఉంటే మళ్ళా వాళ్ళకి రెండు వందల ఎలక్ట్రిసిటీ యూనిట్లు కరెంటు ఫ్రీ ఇస్తారా ఇవ్వరా? మళ్ళీ ఒకవేళ already widow pension, single women pension వస్తుంటే ఆ ఆమెకి ఆ ఆ లేడీకి రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ ఇస్తారా ఇవ్వరా? ఇలాంటి ప్రశ్నలతో చాలా మంది ఉన్నారు. మళ్ళీ అలాంటప్పుడు ఇంకొకటి, ఆధార్ కార్డ్ ఒక దగ్గర ఉంది అడ్రస్, రేషన్ కార్డ్ అడ్రస్ ఇంకొక దగ్గర ఉంది, మళ్ళీ అలాంటప్పుడు మేము ఎక్కడ అప్లై చేయాలి? ఇలాంటి ప్రశ్నలు చాలా మందిలో ఉన్నాయి. గవర్నమెంట్ తరఫు నుంచి ఎలాంటివి కూడా మాకు గైడ్ లైన్స్ రాలేదు. Rules and regulations, eligibility criteria ఇంతవరకు ఇవ్వలేదు. కేవలం అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు. అప్లికేషన్ ఫామ్ ని నింపి సరిగ్గా ఫోన్ నంబరు, అడ్రస్ నింపి ఆధార్ కార్డు ఇంకా ఫోటోగ్రాఫ్ జతపరిచి అక్కడ ఇవ్వడం వరకే మన బాధ్యత. కాబట్టి ఎలాంటి కంగారు ఏమీ లేకుండా నిదానంగా వచ్చి అప్లికేషన్ ఫామ్ దాన్ని నింపి ఇవ్వడం వరకు మన బాధ్యత. తర్వాత ఎంక్వైరీలు అవన్నీ జరిగినప్పుడు మళ్ళా వాళ్ళు అడిగే ప్రశ్నలకు, మళ్ళా వాళ్ళు అడిగే ఫామ్స్ కి అప్పుడు డీటెయిల్స్ ఇస్తే సరిపోతుంది.